చంద్రబాబు తీరే అంత వేలు చూపిస్తే మండ మింగేస్తారు, గుడికి తీసుకువెళితే గుడిని, గుడిలోపలి లింగాన్ని మింగేస్తారు. రాజకీయాలలో ఈ విషయం పలుమార్లు స్పష్టమైన గొర్రె కసాయివాణ్ణి నమ్మడం రివాజు ఎలాగో బీజేపీ వాళ్ళు చంద్రబాబును దశాబ్దాలుగా నమ్ముతూ మోసపోతున్నారు. గతంలో టీడీపీతో పొత్తు పెట్టుకుని నిండా మునిగిన బీజేపీ మళ్ళీ ఈ ఎన్నికలకు పొత్తుకు దిగింది. పాపం వీళ్లను చంద్రబాబు నిండా ముంచేసి గోతిలో దించేశారు. గత ఇరవై ఏళ్లలో ఎన్నడూ టీడీపీ గెలవని, ఖచ్చితంగా ఓడిపోయే సీట్లను బీజేపీకి అంటగట్టేసి మీ సీట్లు మీకు కేటాయించేశాను, నేను మంచోణ్ణి అంటూ కలరింగిచ్చారు. అసలు విషయం మెల్లగా అర్థం చేసుకున్న బీజేపీ సీనియర్ నాయకులు అమ్మాడి ఎంత ఘోరమా, ఇంత మోసమా, చచ్చులు పుచ్చులు మాకు ఇచ్చేసి గెలిచే సీట్లు మీరు కాజేస్తారా అంటూ బాబు కుట్రను ఢిల్లీకి చేర్చారు. బీజేపీలో ఉంటూ చంద్రబాబుకు అనుకూలంగా పనిచేస్తున్నారంటూ పురంధేశ్వరి మీద ఫిర్యాదు చేశారు. దీంతో ఢిల్లీ పెద్దలు తస్సాదియ్యా, బాబు ఇంకా మారలేదా, ఇంకా అదే కుట్రలా అంటూ ఎంపీ సీట్ల ప్రకటన వాయిదా వేశారు. దీంతో బీజేపీ వాళ్ళు ఆంధ్రాలో ఎంపీ సీట్ల సంగతి తేలిస్తే తప్ప టీడీపీ ఎంపీ అభ్యర్థుల సంగతి ఒక కొలిక్కి రాదు. అందాక టీడీపీలో గలాటా కంటిన్యూ అవుతుంది.